വംങങണ തന ൻ സ്പ്യേനമ ശര മ ാ്രന ത ്ം രാമ മ ശവയ ു സര ങ്ള ാංക ശവ വ ാ ഷ രി ക ാങ് സത. െകു തതാത യ ന ്ര ാ് മോ മ ാത് പയോ യ ു യ ോമഹ ജകു ത്തതര. നമ ക ത േ ശ് ത്െ ് ര്ം പിച് හ തන മോ වා. ఆది ఆదిశక్తి స్వరూపిణి జగదం దిగాయమీతావర్గా యూట్యూబ్ ప్రేక్షకులకు అందరు కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ఈ రోజున చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా ప్రతి ఒక్క జాతకుడిలో ప్రధానంగా చూసుకునే విశేషమైన ఫలితాలు ఇచ్చే విధంగా సంతాన యోగం కానీ ఆర్థిక స్థితి మెరుగుపడాలన్నా కానీ ఆనందమైన జీవితం కావాలన్నా కానీ ప్రధానంగా ఈ యొక్క కాలసర్ప దోషం ఉందా లేదా వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా కాల సర్ప దోషం అనేది వంశానికి అభివృద్ధి కారణమవుతుంది ఈ దోషం అనేది ప్రతి ఒక్క జాతకుల్లో ఉందా లేదా అనేది విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అన్నమాట ప్రధానంగా చూసుకుంటే కనుక కాలసర్ప దోషం అనేది కాలసర్ప దోషం అనుకుండా దీన్ని ఏమంటారు కాలసర్ప యోగం అనేది అంటారన్నమాట దుర్యోగాల్లో యోగం అంటారు ప్రధానంగా చూసుకుంటే కాలసర్ప దోషం ఏ రకంగా సంభవిస్తుంది అని చెప్పేసి అంటే గనక ఆగామి శుచిత సంచిత ప్రారాప్త కర్మల్లో అంతా కూడా దైవ ఆగామి శుచిత సంచిత ప్రారాప్త కర్మలని కర్మలు ఉంటాయన్నమాట అంటే తెలిసి చేసిన పాపలు కానీ తెలియకుండా చేసిన పాపాలైనా కానీ తెలిసి తెలియకుండా చేసిన పాపాలైనా కానీ లేదు కావాలని చేసిన పాపాలైనా కానీ అనుకోకుండా పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ మీరు కానీ మీ పూర్వీకులైనా కానీ తాత ముత్తాయితలైనా కానీ మీ తండ్రి కానీ తాత కానీ ఎవరైనా కానీ లేదు మీరైనా పూర్వజన్మలైనా కానీ ఒక ఈ యొక్క దేవత జాతికి చెందిన సర్పానికి దోషం చేసిన సర్పం అనేది ప్రధానంగా పూజనీయమైన సర్పంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా సర్పం అనేది నాగరాజు నాగేంద్ర స్వామికి రూపంగా చెప్పడం జరుగుతుంది మానస దేవి ఒక చరిత్ర వినడం వల్ల సర్ప దోష నివారణ జరుగుతుంది మానస దేవి అవతారంగా చెప్పడం జరుగుతుంది జోడు నాగలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే గనక నాగేంద్ర స్వామి సంతాన కారకుడుగా చెప్పడం కుండలిని శక్తికి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చక్రాలన్నీ కూడా అధిష్టాన దేవతగా ఆరు చక్రాలు ఉంటాయి కదా ఆరు చక్రాలకీ కూడా అధిష్టాన దేవతగా ఈ యొక్క ముడి వేసుకున్న నాగల సర్పల దోషంలో ఉండే విధంగా ఉంటాయి అనమాట ప్రతి ఒక్క విధంగా ఈ యొక్క మానవ యొక్క జీవన విధానం అంతా కూడా సర్ప జాతితో సంబంధమైన విధంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఒక్క మనిషి యొక్క డిఎన్ఏ కూడా ఏ రకంగా ఉంటుంది సర్ప రూపంలోనే ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మనం ఈ యొక్క పురాణాల్లో కూడా వివిధ ఈ యొక్క పుణ్యక్షేత్రాల్లో కూడా ఈ యొక్క ఈ యొక్క ఇతిహాసం అంతా కూడా చిక్కబడి ఉంటుంది ఈ యొక్క సర్పం అనేది ప్రధానంగా పూజనీయమైంది తద్వారా ఎవరైతే సర్పాన్ని పూజ చేస్తూ ఉంటారో వాళ్ళకి వంశాభివృద్ధి అవుతుంది అఖండమైన ఐశ్వర్యపాప్తి కలుగుతుంది కీర్తి దిశలు కలుగుతాయి నాగజాతిని అంతా కూడా పూజనీయంగా చేయడం జరుగుతుంది ప్రధానంగా తెలిసి తేని పాపాలని జరుగుతూ ఉంటాయి అన్నమాట ఈ సర్పదోషం అనేది సంభవించడం వల్ల ప్రధానమైన స్థానాల్లో ఈ యొక్క కేంద్ర స్థానంలో కనుక లగ్న చక్రవశాత్తు లగ్నానికి సంభవిస్తూ ఉంటుంది జననకాల లగ్నానికి అంతా కూడా కాలసర్ప దోషం అనేది ఆ జ్యోతిష పరిభాషలో అంతా కూడా సంభవించడం జరుగుతూ ఉంటుంది ఈ స్థానాల్లో కనుక ఈ గ్రహాలు కలిగి ఉంటే రాహుకేతులు అంతా కూడా ఈ స్థానాల్లో ఉంటాయి గనక నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో ఉంటాయి గనక లగ్న చక్రవశాత్ కానీ ఈ యొక్క రాహుక్యతో ఉన్న స్థానాన్ని వాళ్ళ యొక్క వీక్షణ వీక్షణవశాత్ అయినా కానీ పంచమ స్థానవశాత్తు అష్టమ స్థానవశాత్తు సప్తమ స్థానవశాత్తు అంతా కూడా ఈ యొక్క కాలసర్ప యోగంలో ఉందా లేదా ఈ గ్రహాలన్నీ కూడా ఏ రకంగా ఫలితాలు ఇస్తున్నాయి బావ ఫలితాలు ఇస్తున్నాయి లక్ష్ణచక్రవశాత్ అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నాగేంద్ర స్వామి యొక్క చరిత్ర వినడం వల్ల ప్రధానంగా చూసుకుంటే హస్తిక మహామని చరిత్ర మానస దైవి చరిత్ర అంతా కూడా వినడం వల్ల సర్పజాతిని సంరక్షించిన అస్తిక మహాముని చరిత్ర అంతా కూడా వినడం మానసదేవి ప్రియొక్క స్త్రీలుగా ఉండి ఒక సర్ప యజ్ఞాన్ని అంతా కూడా సర్ప యాగా కూడా ఆపిన వాళ్ళలాగా ప్రధానంగా చూసుకుంటే ఒకనొక సందర్భంలో అంతా కూడా ఈ యొక్క సర్పయాగాన్నంతా జరిగేటప్పుడు ఈ యొక్క అస్తిక మహాముని అంతా కూడా వెళ్ళి సర్పయాగం చేయడం అంతా కూడా ఇది ధర్మబద్ధమైంది కాదు అధర్మబద్ధమైంది మీరంతా కూడా మానవాళికి మంచి జరపాలంటే సర్పజాతిని సంరక్షించాలి అని చెప్పేసి సర్పయాగాన్ని అంతా కూడా ఆపినవాడు కావున అటువంటి పుణ్యవంతుడైన యొక్క పురాణ పురుషుడైన మహాముని యొక్క దివ్య చరిత్రను వినడం వల్ల ఆ ఘట్టమంతా కూడా సర్పయాగం ముందు చేశారు ఆ సర్పయాగ ఘట్టం అంతా కూడా ఎందుకు జరిగింది ఆ యొక్క పరీక్షిత్ మహారాజు యొక్క మనవడైన ఈ యొక్క ఈ ప్రధానమైన జనవైజయ్ మహారాజు అంతా కూడా చేయడం వల్ల పరీక్షిత్ మహారాజు అంతా కూడా ఇట్లా చేయడం వల్ల ప్రధానంగా చూసుకుంటే గనక ఈ యొక్క ఆ పరీక్షిత్ మహారాజ్ చరిత్ర కానీ జనమేజని మహారాజ్ చరిత్ర అయినా కానీ వినడం వల్ల ప్రధానంగా సర్పయాగం చేసిన సమయంలో అంతా కూడా ఈ యొక్క ఫలితం కలిగింది ప్రధానంగా చూసుకుంటే గనక సర్పయాగం ముందుకు చేశారు సర్పయాగం చరిత్ర అంతా కూడా వినడం వల్ల భాగవ సప్తాహం అంతా కూడా ఎందుకు విన్నారు ఈ యొక్క అంత అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క ఇతిహాసంలో అంతా కూడా ఈ కథ విశేషాలంతా కూడా వినడం వల్ల చరిత్రలాగా లాగా వినడం వల్ల ప్రధానంగా చూసుకుంటే గనక ఆ ఘట్టానంతా కూడా మననం చేసుకోవాలి ప్రధానంగా అస్థిక మహామని చరిత్ర అనేది వినడం వల్ల మానస దేవి ప్రియపుత్రుడు ప్రధానంగా సర్పజాతిని అంతా కూడా సంరక్షించిన దేవుడు కావున ప్రధానంగా ఇటువంటి చరిత్రను వినడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ప్రధానంగా రాహుకేతు దోషాలు కాలసర్ప దోషాలు కాలసర్ప యోగాలంతా కూడా దుర్యోగాలతో కూడుకోవడానికి అఖండమైన పుణ్యప్రాప్తి వచ్చే విధంగా వంశాభివృద్ధి కారణం అవుతుంది శీఘ్ర ఫలదాతక కళ్యాణ యోగం అవడానికి కానీ వంశాభివృద్ధి కలగడానికి కానీ పితృదోష నివారణ కలగాలని కన్నా కానీ ఈ యొక్క అస్థిక మహాముని చరిత్ర వినడం వల్ల కాలస దుర్యోగాల నుంచి బయటపడ్డానికి ప్రధానంగా కాలస యోగం నుంచి బయటపడ్డానికి యోగం నుంచి బయటపడ్డానికి అఖండమైన పుణ్య ప్రాప్తి కలిగే విధంగా ఈ యొక్క మేషాది ద్వాస లగ్నాల వాళ్ళకి కానీ మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి కానీ లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నవశాత్తు చూసుకోండి లగ్నం తెలియకపోతే రాశి నుంచి చూసుకోండి తద్వారా ఈ యొక్క కాలసరపు యోగం అనేది ఏ రకంగా సంభవిస్తుంది కాలసరపు యోగం నుంచి అయితే ఈ దోషం నుంచి పరి బయటికి పడాలంటే ప్రధానంగా బయటికి రావాలి అంటే కాలసర్ప దుర్యోగం నుంచి బయటికి రావాలంటే కనుక ఇటువంటి దోషాలకి పరిహారం చేసుకోవాలి ప్రధానంగా ఆర్థిక స్థితి బట్టి మీకంత కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఉంటే కనుక లగ్న చక్రవశాత్ పంచమ స్థానంలో కుచుకే కుజ రాహుల కలిగి కానీ కుజకేతులు కలిగి కానీ శుక్ర రాహుల్ కలిగి కానీ కేతువు కలిగి కానీ ఈ యొక్క పంచమాధిపతి ఏ స్థానంలో ఉన్నారు పంచమ లగ్నవశాత్తు అష్టమ లగ్నవశాత్తు లగ్న చక్రవశాత్తు ద్వి అంటే లగ్నము ద్వితీయ అంటే ధనస్థానము మరియు పంచమ స్థానము సప్తమ స్థానము అష్టమ స్థానము నవమ స్థానాల్లో గనక ఉంటే గనక చతుర్థ స్థానాల్లో కూడా రాహు కేతుల సంచారం జరుగుంటే గనక ఈ యొక్క స్థానాల్లో కనుక రాహుకేతులు ఉండేసి ఆ గ్రహాలన్నీ కూడా నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో ఉంటాయి కనుక రాహుకేతులన్నీ కూడా ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇవన్నీ కూడా అపసభ్య దృశ్యలో అంతా కూడా సంచారం చేస్తూ ఉంటాయి కనుక గోచార రిత్య కానీ రాశి చక్రవశాత్ కానీ లగ్న చక్రవశాత్ కానీ జరుగుతూ ఉంటాయి కావున ఈ యొక్క భావాలంతా కూడా ఫలితాలు ఏ రకంగా ఉంటాయి ఇచ్చే ఫలితాలంతా కూడా జాతకరిత్య ఎటువంటి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి దాని నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలంతా కూడా తెలుసుకుందాం ప్రధానంగా సులభమైన పరిష్కారం చేసుకుంటూ ప్రధానమైన పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల సర్ప ప్రతిష్ట చేయించుకోవడం వల్ల సర్ప సూక్త పారాయణ అంతా కూడా వేద జ్యోతిష పండితులతోటి ఆరాధన చేసుకోవడం ప్రధానమైన సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఆ కార్తీకేయు యొక్క చరిత్ర వినడం వల్ల స్కందోత్పత్తి అనే చరిత్ర అనేది ఉంటుందన్నమాట సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర అంతా కూడా వినడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది సర్పజాతికి అంతా కూడా అధిష్టాన దేవతగా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు మానస దేవి ఉంటుంది మానస దేవి చరిత్ర సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర ప్రతినించం కూడా చదవడం వల్ల వినడం వల్ల ఓం శరవణ నమః అని నామాన్ని ప్రతినిత్యం కూడా స్మరణ మాత్రం చేతిని సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది ప్రధానంగా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అష్టైశ్వర్ ప్రాప్తి కలుగుతుంది అప్పుల బాధల నుంచి బయటపడతారు రుణ బాధల నుంచి బయటపడతారు రోగ బాధల నుంచి బయటపడతారు వంశాభివృద్ధికి కారణమే సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా శివ తేజో రూపంగా ఉంటారు కావున ఆ కార్తికేయుడు మురుగణుడైన సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా కరుణ కటాక్ష వీక్షణలందరూ కూడా కావాలని చెప్పేసి భావిస్తూ మేషాది ద్వాదశ జాతకులకు అంతా కూడా ఈ యొక్క కాలసబ్బ దోషం నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలంతా కూడా ఈ యొక్క శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది శాస్త్ర ప్రకారంగా గాని మరియు లగ్న చక్రవ ఈ యొక్క వృక్ష జాతిని అంతా కూడా ఈ రకంగా పూజ చేయాలి ఏ వృక్షానంతా కూడా పూజ చేయడం వల్ల శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది గోమాత సేవ చేయడం వల్ల ఈ యొక్క పాపాల నుంచి వేటబడడానికి తెలిసి తెలియ తెలియకుండా చేసే పాపాల నుంచి వేటబడడానికి ఆస్కారం ఉంటుంది దానాలు చేయడం వల్ల స్వల్పమైన దానం చేయడం వల్ల కలియుగంలో అంతా కూడా స్వల్ప దళం దానం దానం చేసుకోవడం మాత్రం చేతిని మీరు చేతిని అయితే అంతా కూడా దానం చేయండి బీద వాళ్ళ కన్నం పెట్టండి తద్వారా అంతా కూడా సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా కూడా కాలసరపు దోషం నుంచి పెట్టబడి ఆనందమైన జీవితం వంశాభివృద్ధి కలగడం కానీ అష్టైశ్వర్య యోగం ధనప్రాప్తి కలగడానికి కానీ శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి కానీ ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనం చేసుకుని మాత్రం చేతి అనంత పుణ్యయోగం కలుగుతుంది ఈ యొక్క దోషం అనేది ప్రబలంగా ఉంటే కనుక ఖచ్చితంగా సర్ప ప్రతిష్ఠ నాగేంద్ర స్వామి ప్రతిష్ట అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో రావి చెట్టు దగ్గర కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ నిత్య పూజలు జరిగే ఈ విధంగా చేయించడం వల్ల అఖండ పుణ్యయోగంతో శీఘ్ర సంతాన యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది కుంభరాశి కుంభలగ్న జాతకులకి విశేషంగా మీ జన్మ జాతకంలో కానీ జన్మ లగ్నంలో కానీ ప్రధానంగా కుంభలగ్న జాతకులు కానీ మీకంత లగ్న చక్రవశాత్తు మీ జాతకంలో కాల ఉందా లేదా విశ్లేషణ చేసుకోవాలి ప్రధానంగా లగ్న చక్రవశాత్తు లగ్నము ద్వితీయ స్థానము చతుర్థ స్థానము పంచమ స్థానము సప్తమ అష్టమ నవమ స్థానాల్లో కనుక దశమ స్థానంలో కానీ ద్వాదశ స్థానంలో కానీ రాహుకీతు సంచారం జరుగుతుందా రాహుకీర్తు మధ్యలో అంతా కూడా అన్ని గ్రహాలు ఉన్నాయా పంచమ లగ్నవశాత్తు చతుర్థ లగ్నవశాత్తు కానీ అష్టమ లగ్నవశాత్తు కానీ రాహుకీతు కానీ కుజరాహువులు కలి కానీ ఈ యొక్క శుక్ర రాహుల కలి కానీ పంచమ స్థానంలో అష్టమ స్థానంలో ఎక్కువ గ్రహాలు ఉన్నాయా నాలుగు కన్నా ఎక్కువ గ్రహాలు కానీ మూడు కన్నా ఎక్కువ గ్రహాలు కానీ ఉన్నాయా ఈ యొక్క కేంద్ర కోణ స్థానంలో ఏ గ్రహాల యొక్క వీక్షణ పడుతుంది పంచమ స్థానం మీద అంతా కూడా అన్వయం చేసుకొని చూసుకోవాల్సి ఉంటుంది జన్మజాతకం ప్రధానంగా ఉంటుంది కావున జన్మజాతకంలో ఉండే గ్రహాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం విశేషమైన ప్రఫలితం వచ్చే విధంగా చేయడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది సంతాన యోగం కలుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గర్భదోష నివారణ జరుగుతుంది కావున వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది సంతాన అభివృద్ధి కలుగుతుంది విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది శీఘ్ర కళ్యాణ యుగం సిద్ధిస్తుంది నాగేంద్ర స్వామి ప్రతిష్ట చేసుకోవాలి విశేషంగా సర్పు సూక్త కారణ సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర అంతా కూడా సర్పేభ్యో మూలమంత్ర జపం అంతా కూడా ఆచరించుకోవడం అఖండ పుణ్య ఫలితం వచ్చే విధంగా కలుగుతుంది ప్రతినిషం కూడా అస్థిక మహాముని చరిత్రనంతా కూడా వినడం వల్ల అఖండ పుణ్య ఫలితంతో రాజయోగంతో ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక మానాసదేవి చరిత్ర అంతా కూడా ఉంటూ ఉంటారో మానాస దేవి చేసుకున్న మాత్రం చేత అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా ఈ యొక్క చరుగ్రథంతో మామిడి పల్లె రథంతో అభిషేకం చేసుకోవడం వల్ల శివ పార్వతుల కళ్యాణాన్ని చేయించడం వల్ల విశేషమైన ప్రేమతోటి సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామి పుణ్యక్షేత్రంలో అంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించాలి సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర జపాది హోమాది కార్యక్రమాలు చేసుకోవడం సర్పశాంతి కార్యక్రమాల్లో పాల్గొనడం సర్ప సంస్కార పూజ చేయడం నాగబలి కార్యక్రమం అంతా కూడా ఆచరించుకోవడం యంత్రస్థాపన చేసి నాగబలి కార్యక్రమం అంతా కూడా చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీకంతా కూడా రాజు యోజించడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేయండి కుంభరాశి జాతకులకి విశేషంగా మీరంతా కూడా ఈ యొక్క గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి నాటి శని ప్రవాహం నుంచి బయటపడతారు కావున విశేషంగా పరిష్కారం అంతా కూడా చేస్తుంది ఎవరైతే అన్నదాన కార్యక్రమం చేస్తుంటారో రాజయోగం సిద్ధిస్తుంది ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బరులు దానం చేసుకోవాలి శనీశ్వరుడు ప్రీతికరంగా తెలవలు దానం చేసుకోవడం యొక్క ఉంటుంది ఉలవలంతా కూడా గోమాతకు సమర్పించడం నానబెట్టిన ఉలవలంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రతి కూడా దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం కడ్గమల స్తోత్రాన్ని పట్టిన చేసుకోవడం వల్ల విశేషమైన పని ఫలితం కలుగుతుంది రాజశ్యామల హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వాళ్ళకి చండీ హోమాది కార్యక్రమాలు కానీ సర్పసుత్త విధానంగా సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల సర్పశాంతి కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల విశేషమైనటువంటి పద్ధతితోటి రాజయోగం కీర్తిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది మనోవాంఛలంతా కూడా తిరగడానికి వివాహాది శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంటుంది సంతాన యోగం కీర్తిస్తుంది తద్వారా సర్పశాంతి కార్యక్రమంలో పాల్గొనే వాళ్ళకి సర్పదోష నివారణ జరుగుతుంది శ్రీమాత్రీ నమ